భారతీయులు సహా అమెరికా వీసాల కోసం ప్రయత్నిస్తున్న వారికి అగ్రరాజ్యం మరో షరతు పెట్టింది. నాన్ ఇమిగ్రెంట్ వీసా NIVలకు దరఖాస్తుదారులు వారి స్వదేశాల్లో లేదా లీగల్ రెసిడెన్సీ ఉన్న చోటే ఇంటర్వ్యూలకు షెడ్యూల్ చేసుకోవాలని తేల్చి చెప్పింది. ప్రస్తుతం ఇంటర్వ్యూలు నిర్వహించని ప్రదేశాల్లో ఉన్నవారికి ఈ నిబంధన నుంచి మినహాయింపు ఇచ్చింది. ఈ నిబంధన వల్ల వ్యాపారులు, సందర్శకులు వ్యాపార, పర్యాటక వీసాలను వేగంగా పొందడం సాధ్యపడకపోవచ్చని తెలుస్తోంది. గతంలో వీసా అపాయింట్మెంట్లను విదేశాల్లో బుక్ చేసుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు అది సాధ్యం కాదు. నాన్ ఇమిగ్రెంట్ వీసాలను వ్యాపారం, పర్యాటక, విద్య, తాత్కాలిక ఉద్యోగాలు, అమెరికా పౌరులను పెళ్లి చేసుకోవడం వంటి వాటికి ఇస్తూ ఉంటారు. కొత్త నిబంధన తక్షణమే అమల్లోకి వస్తుందని అమెరికా విదేశాంగ శాఖ శనివారం తెలిపింది. ఈ నేపథ్యంలో దరఖాస్తుదారులు వారి స్వదేశాల్లో వీసా అపాయింట్మెంట్లను షెడ్యూల్ చేసుకోవాలని అగ్రరాజ్యం సూచించింది. ప్రస్తుతం భారత్లో హైదరాబాద్, ముంబైలో B1, B2 వీసాల ఇంటర్వ్యూలకు సుమారు 3.5 నెలల సమయం పడుతోంది. ఢిల్లీలో 4 నెలలు, కోల్కతాలో 5 నెలలు, చెన్నైలో 9 నెలల సమయం తీసుకుంటోంది. సాధారణంగా భారతీయులు ఈ వీసాల ఇంటర్వ్యూల కోసం జర్మనీ, సింగపూర్, బ్యాంకాక్ వెళ్తుంటారని ట్రావెల్ ఏజెన్సీలు చెబుతున్నాయి. ఇప్పుడు అలాంటి అవకాశం ఉండదు.